హాయ్ అండి, రైతు సోదరులకు నా నమస్కారం. భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు భోగి, అందరికీ రైతులందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి అధిక పిలకలు, నెలలోపే అధిక పిలకలు ఎలా వస్తాయా, మనం ఏ చాకిరీ చేస్తే అధిక పిలకలు వస్తాయా, దాని గురించి అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్. ఫస్ట్ మీకు ఒకటి చెప్పాలండి, మనం ఒక చెట్టుని నాటేటప్పుడు, ఏదైనా సరే ఒక చెట్టుని నాటేటప్పుడు గడపారతో ఒక గాతం వేసి ఆ గాతంలో చెట్టు వేస్తే ఆ ఏర్లు పాకవండి. దేనికనంటే చుట్టూ గట్టి నేల, గట్టి నేల కాబట్టి ఏర్లు పాకవు. అదే చెట్టుని ఆ గుంటని ఎడల్పుగా తవ్వి దానికి తగ్గ ఎరువు వేసి, ఎరువు అంటే పశువుల ఎరువు కానీ ఇట్లా నత్రజని ఏదో ఒకటి ఒక ఎరువు వేసి ఆ మెత్తంగా ఆ మట్టిని కుల్లగిచ్చేసి ఎరువు వేసి అప్పుడు కానీ ఆ మొక్కని కానీ నాటితే తొందరగా ఏరు బాగా వ్యాపించి తొందరగా వ్యాపిస్తుంది అనమాట. దేనికంటే చుట్టూ మెత్తంగా ఉంటుంది కాబట్టి, నేల మెత్తంగా ఉంటుంది కాబట్టి ఏరు గబక్కన వ్యాపిస్తుంది, చెట్టు కూడా పుష్కలంగా వస్తుంది, పుష్కలంగా వస్తుందండి. అలాగే మన పైరుకి అధిక పిలకలు రావాలంటే పిండిలు కాదండి, మనం ముందుగా దుక్కి బాగా దున్నించుకోవాలి. మెత్తంగా 4 సార్లు కానీ 5 సార్లు కానీ గడ్డ లేకుండా, తర్వాత కలుపు అంటే గడ్డి లేకుండా మెత్తంగా ముందుగానే మనం నారు పోసిన వెంటనే దుక్కైతే అంటే నీట్గా దున్నించుకోవాలి, మెత్తంగా దున్నించుకోవాలి. అప్పుడు కానీ నాటు కానీ వేస్తే నాటుగాడ లోపలికి కొందరైతే లోపలికి నాటుతారు, ఒక్కొక్కరైతే పైన నాటుతారు అనమాట. అవి మనం చెప్పలేము. ఒక్కొక్కరు అంటే బెంగాల్ వాళ్ళు పైన నాటుతారు, మన వాళ్ళు అయితే లోపలికి నాటుతారు. అదొక చాలామంది అంటున్నారండి. ఏదైనా మనం నాటేది ఏదో భూమిలోకే నాటుతాం కాబట్టి పిలకలు అయితే కంపల్సరీగా వస్తాయి. అది ఆ పిలక రావాలంటే నాటిన మాట ఆరుదళ్ళు, ఆరుదళ్ళ మీద అంటే మనం నీళ్లు వేసుకుంటూ ఆరబెట్టుకుంటూ, నీళ్ళు వేసుకుంటూ ఆరబెట్టుకుంటూ వేసుకుంటే పిలక తగిలద్ది. అది కూడా నాటు అంటే నాటు వేసినప్పుడు ఒక సెంటీమీటర్ లోతు నీళ్లు ఉండాలి. దేనికంటే మీ అతికిమించిన 2 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు నీళ్లు పెట్టినా కూడా పిలక రాదండి. సెంటీమీటరు మనం పిల్లలు ఎంత మోతాదులో నీళ్లు తాగుతారా, పెద్దోళ్ళు ఎంత మోతాదులో నీళ్లు తాగుతారా, అలాగే పైరుగాడండి. చిన్న వయసులో మిత్తంగా పెట్టాలి నీళ్లు. మళ్ళీ అది పైరు ఏపుగా ఎదిగేటప్పుడు, ఎదిగే టైంలో 2 సెంటీమీటర్లు, తర్వాత పొట్ల టైంలోకి వచ్చేసి 3 సెంటీమీటర్లు. ఇలాగైతే నీళ్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది పిలకండి, పిలక వస్తుంది. ఇవన్నీ పిలకలు వచ్చేస్తున్నాయి, పైకి వచ్చేస్తున్నాయి. ఇది పిలక. ఇప్పుడు నీళ్లు ఇక్కడ దాకా అంటే మోము దాకా నీళ్లు పెడితే ఈ మోములోకి వెళ్ళిపోతాయి నీళ్లు. ఈ పిలక ఎదిగే అవకాశం ఉండదన్నమాట. అలాగే ఈ మొక్కకి సెంటీమీటర్ లోతు అంటే 1 అంగుళం లోతు నీళ్ళే ఉన్నాయండి. ఈ పిలకలు మునగకూడదు, అలాగైతేనే పిలకలు వస్తాయి. ఇది చూడండి, ఆరుదళ్ళ నుంచి వచ్చాం కదా, అప్పుడు భూమి కొద్దిగా గట్టిపడద్దు అనమాట. మనం ఆరబెడతాం, అందుకని గట్టిపడద్ది. అలాంటి టైంలో మనం కలుపు అనేది కంపల్సరీగా తీపించుకోవాలి. కలుపు దేనికంటే కలుపు మనం పైరులో అటు ఇటు కాలేసుకొని తొక్కుంటా పోతూ ఉంటాం అన్నమాట. తొక్కుంటా పోయినప్పుడు పైరు అంచున ఏరు తెగి భూమి కూడా మెత్తకెళ్ళద్ది, భూమి కూడా మెత్తకెళ్ళద్ది, ఏరు కూడా తెగి మనం వేసిన పిండి పుష్కలంగా తీసుకుంటుంది అనమాట. ఏరు తీసుకొని గంట పిగిలే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం గంట పిగిలేదానికి ఖర్చు లేకుండా మీకైతే చెప్పానండి. ఇప్పుడు ఎరువులు కంపల్సరీగా పైరుకి వేసుకోవాలి ఈ టైంలో. అంతకుముందు మామూలుగా పశువుల ఎరువుతోనే పండించేది, ఇప్పుడు మటుకు పశువుల ఎరువుతో వేసినా కూడా పండే అవకాశం లేదనమాట. అలాంటి పైర్లు చేస్తున్నాయి ఇప్పుడు. అందుకని ఎరువులు కూడా 3 దఫాలు కానీ 4 దఫాలు కానీ నెల రోజుల లోపే మనం ఎరువులు అయితే వేసుకోవాలండి. ఎరువులు వేసుకున్న వాళ్ళు కూడా గబక్కన పిండి ఆ పైరు తీసుకొని అధిక పిలకలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనది బీపీటీ అండి. ఈ బీపీటీలో నేను 3 దఫాలు ఎరువులైతే చల్లున్నాను. ఆ 3 దఫాల్లో అంటే 20-25 రోజులు నాటైతే వేస్తున్నాను. ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చున్నాయా మన బీపీటీలో ఒక్కసారి చూద్దామండి.
బీపెట్టి ఊరండి ఇది. ఇది నాటు వేసి 25 రోజులు అవుతుందండి. దీనికి ఎన్ని పిలకలు వచ్చినాయో మనం అయితే చూద్దాము, లెక్క పెడదాం కూడా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 31, 32, 32, 33, 34, 34, 35, 36, 37, 38, 39, 39, 40, 41, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 50, 51, 52, 53, 54, 55. మీకైతే రియల్గా అయితే చూపించానండి గంట ఎన్ని పిలకలు వచ్చాయని మీ ముందరనే లెక్క పెట్టా. ఇంకా గంటకి పిగిలే అవకాశం అయితే ఉంది. ఇంకా చిన్న పిలకలు అయితే ఉన్నాయండి. ఇగో చిన్న పిలకలు ఇక్కడ ఇంకా ఉన్నాయి, సైడ్ కూడా ఇంకా వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. రైతులు ఎక్కువగా ఈ పిండిల మీద ఆధారపడకుండా ఇలాగైతే మనం అంటే ఇట్లా ఆరుదళ్ళ మీద ఇట్లా నీళ్లు కూడా అధికంగా పెట్టకుండా మనం జాగ్రత్తలు అయితే తీసుకుంటే పిలకలైతే మన గంట అంటే ఏ పైరుకైనా సరే పిలకలైతే పిగలుతాయండి. అధిక పిలకలు ఎలా పిగలుతాయా మీకైతే తెలియజేశానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.